అందరికీ మంచిని పంచుదాం, మంచిని తీసుకుందాం. Welcome to Yamini vlogs. ఈరోజు నెల్లూరులో ఫేమస్ అయిన పక్కిల పులుసు తయారు చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ పెద్ద బాల్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ కేజీ పక్కిలు తీసుకున్నానండి. చక్కగా రెండుసార్లు ఉప్పు వేసుకొని వాష్ చేసుకోవాలి. తలలు తోకలు తీసేసి చక్కగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు సార్లు మంచినీళ్ళు పోసుకొని చక్కగా వాష్ చేసుకున్న పక్కిల్లోకి తగినంత చింతపండు, తగినంత ఉప్పు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక్క స్పూను మెంతులు, కొద్దిగా ధనియాలు, సరిపడినంత కారం, రెండు ఉల్లిపాయలండి మీడియం సైజువి, ఒకటి కూరలోకి, ఒకటి ఒకటి తిరుగుమాతలోకి, ఒక టమాటా, కరివేపాకు, తిరుగుమాతలో వేయడానికి ఆవాలు. ముందుగా ఆనియన్ కట్ చేసుకొని మనము పక్కిల్లో వేసేసుకోవాలి. తర్వాత టమాటా కూడా, ఈ రెండు మనము కూరలోనే ఒకటేసారి వేసేసుకోవచ్చు. ఆనియన్ టమాటా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కల్లు ఉప్పు వేసుకుందాము. సాల్ట్ వాడొద్దండి, అంత టేస్ట్ అనిపించదు. కల్లు ఉప్పు బాగుంటుంది. మన కూరకు తగ్గట్టు కల్లు ఉప్పు. తర్వాత కారం ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. ఇది మనం ఇంట్లోనే తీసుకున్న కారం. ఇది చింతపండు పులుసు అండి. మనం చింతపండు గుజ్జుని బాగా నానబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ నీళ్ళు హాఫ్ ఉన్నప్పుడే దానికి మనం నీళ్ళు తీసుకోవాలి. తర్వాత వాటర్ అవసరమైతే మనం చింతపండు గుజ్జులో కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జుని చాలా తక్కువ వాటర్తో కలపండి. ఎక్కువ వాటర్ చింతపండు గుజ్జులో పోసేస్తే అవి ఎక్కువగా నీళ్ళు నీళ్ళు అయిపోతుంది పులుసు, ముక్క కూడా మెత్తబడిపోతుంది. అందువల్ల తక్కువ వాటర్తో చింతపండు గుజ్జు వేసుకోవాలి. తర్వాత ఒక మట్టి పాత్ర పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. మట్టి పాత్రలో వండుకుంటే పక్క రోజుకుని ఉన్నా కూడా అది పాడవకుండా ఉంటుంది. టేస్ట్ కూడా బాగా పక్క రోజుకి ఎన్హాన్స్ అవుతుంది కానీ తగ్గదు. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా నేను ఆవాలు వేసుకున్నాను. బాగా చిటపటమంటున్నాయండి. ఈ చిటపటమంటున్నప్పుడే వెంటనే మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తిరుగుమాతలోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గుంట గెంటి పెట్టద్దండి, ఇలాగా పలచగా ఉండే గెంటి పెట్టండి, ముక్క విరిగిపోకుండా వస్తుంది. ఇవన్నీ కూడా చేపల కూర చేయడానికి టిప్స్ అండి. గుంట గంట పెట్టకూడదు అనేది, మట్టి పాత్రలు చేసుకుంటే బాగుంటుంది అనేవన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మేము నెల్లూరులో కలుపు చేసుకోవడం అని అంటామండి. ఇట్లాగా చింతపండు పులుసు, ఉప్పు కారం అన్నీ వేసేసి టమాటా ఎర్రగడ్డ అన్నీ కలిపి చేసిన దాన్ని కల కలుపు అని అంటాము. అది ఒకటేసారి చేసేసుకుంటాము. దాన్ని మనము ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఈ ఆనియన్లో వేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ తిరుగుమాతలు అలాంటివి ఏం పెట్టక్కర్లేదండి. చూస్తున్నారు కదా, చేపలు ఎక్కువ ఉండాలి, పులుసు కొద్దిగానే ఉండాలి. ఎక్కువ నీళ్ళు వేసేస్తే కూర టేస్ట్ ఉండదు, చిక్కుపడ్డానికి టైం పడుతుంది. అప్పుడు ముక్క కూడా చిదురు చిదురు అయిపోతుంది. అందుకనండి ఎక్కువసార్లు కూడా అదే మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వాటర్ చూసి వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనము మొత్తం గెంటి పెట్టి తిప్పేయకుండా చిక్కుపడిందా లేదా అని జస్ట్ ఊరికనే పైన నీళ్ళు వా ఇట్లా ఇట్లా పులుసుని అనుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది చిక్కుపడిందా లేదా అని. ఒక సౌండ్ కూడా కుటుకుటా అంటూ సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు మనకి ప్రాసెస్లో ఉంది, అయిపో వస్తుందని ఒక ఇండికేషను. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు వాటిల్ని పొడి వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నానంటే ఒక్క స్పూన్ మాత్రమే మెంతులు వేసుకోవాలి, ఎక్కువ చేదు వచ్చేస్తుంది. గెంటి పెట్టకుండా ఇలా ఇలా చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ తీసుకొని ఇలా ఇలా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదండి, బాగా కూర బాగా దగ్గరికి చిక్కబడిపోయింది. ఇప్పుడు తీసుకొని మనము వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా అనిపిస్తుంది, హెవీగా ఉండదు. మీకు కానీ yamini vlogs నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please ఛానల్ని ఎంకరేజ్ చేయండి.